ఓరల్ టెస్ట్కి వచ్చినప్పుడు అరే ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే టూ ఎక్స్ చెప్తాడు. X into X into X అంటే అడిగేమన్నా అవుతుంది. నేను గట్టిగా అరే నేను స్ట్రెస్ చేసి మరి అడుగుతా, X into X into X అంటే త్రీ ఎక్స్ అటు సింపుల్గా. పైగా కాలు రోసారి ఎగరేస్తాడు, ఏదో చిరంజీవి టైప్లో ఎగరేసి త్రీ ఎక్స్ అంటాడు. కూర్చుని ఉన్నాడు అనుకోండి, పెన్నట్టుకుని ఇలా తిప్పుతుంటాడు ఒకసారి, మళ్ళా చేతులు ఊపుతూ. అంటే వాడు ఎంత కాన్ఫిడెంట్ ఉంటాడంటే, నేను గట్టిగా అరిచి X into X into X అని అనుకోండి త్రీ ఎక్స్. ఈ బాపత క్యాండిడేట్లు. ట్రయాంగిల్ అంటే త్రీ సైడ్స్ ఉంటాయని తెలీదు మీకు, అర్థమైంది క్లియర్గా? A plus B whole square అనుకోండి, A square plus B square plus C square plus D square అంటే చచ్చిపోతే ఒరే సి ఎక్కడ ఉందిరా అంటే అందులో నేను అడిగింది A plus B whole square C ఎందుకు వచ్చిందని అంటే పర్వాలేదు బుర్ర ఉంది వీడికి. ప్రతి వంద మందిలో పది నుంచి పదిహేను మంది అటువంటి క్యాండిడేట్లు ఉన్నారు మన దగ్గర. అర్థమవుతుంది క్లియర్గా? పది నుంచి పదిహేను మంది ఉంటారు. అయినా మనందరి ఎఫర్ట్ వల్ల, ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీరు హెల్ప్ చేస్తున్నట్టే. ఎందుకంటే అటువంటి వాడు చదవకుండా ఏదో కాలక్షేపం చేద్దామంటే మీరు లొడలొడ చదివేస్తుంటాడు, పిచ్చి వచ్చేసి ఆడు చదివేస్తుంటాడు, అంతే కదా. కాబట్టి ఇక్కడ ఉన్న కల్చరు కల్చర్ ఏదైతే ఉందో ఈ కల్చర్లో వాడు పడిపోయి అల్లరి చేసేవాళ్ళు దొరక్క, బద్ధకంగా ఉండేవాళ్ళు దొరక్క, బ్యాడ్ థింగ్స్ చేసేవాళ్ళు దొరక్క, ఆడు కూడా మీలో పడిపోయి చదివి అట్లీస్ట్ ఆరు పేపర్లు ఐదు పేపర్లు పాస్ అయిపోయి ఏదో పేపర్ చెట్టుకుంటాడు బాగుండదని. అర్థమైందా? అన్ని పాస్ అయిపోతే బాగుంటుంది, చిరాకు ఉంటుంది అని చెప్పి ఓ పేపర్ చెట్టుకుంటాడు అనమాట. ఆడు ఇప్పుడు రాసేస్తాడు, రాసాడు, పాస్ అయిపోతాడు. జనరల్గా ఫస్ట్ ఇయర్లో there are two things. ఒకటి ఏంటంటే అప్పటిదాకా మీరు టెన్త్ క్లాస్ దాకా ఒక రకంగా చదువుతారు, ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ, చాయిస్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వర్క్ లోడ్ కానీ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి అక్కడికి ఇక్కడికి మీకు తేడా ఉంది. తర్వాత ఇక్కడ కొట్టుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత పట్ల అక్కడ ఏంటంటే తెలుగు హిందీ అన్ని పర్వాలా, ఇక్కడ ఏంటంటే రెండు మ్యాథమెటిక్స్లు, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంత గందరగోళంగా ఉంటుంది. సో ఆ విధంగా ఇక్కడ ఒక రకమైన స్ట్రెస్కి గురవుతారు. తర్వాత ఇంకోటి ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి వచ్చారు కాబట్టి కొద్దిగా తలపొగరు ఉంటుంది. ఎలా అంటే five fifty, five eighty, five seventy లేదా ఫస్ట్ క్లాసు టెన్త్ క్లాసు మూడు వందల అరవై అయితే చాలు ఫస్ట్ క్లాసే, మూడు ఎనభై మూడు తొంభై తెచ్చుకున్న ఆడు కూడా ఓ పెద్ద ఫీల్ అయిపోతుంటాడు. క్లియర్గా చెప్పాలంటే ఖాళీ డబ్బాలకు ఎక్కువ సౌండ్ చేస్తుంటారు. క్లియర్ అర్థమైందా? ఖాళీ డబ్బా సౌండ్ వస్తుంటే చూడండి, అలా ఎక్కువ సౌండ్ చేస్తుంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే జ్ఞానోదయం అవ్వలేదు, ఇంకా జ్ఞానం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఎలాగో సబ్జెక్ట్ కొట్టేసి ఫెయిల్ అయ్యారు అనుకోండి, చెప్పండి ఇప్పుడు వస్తారు అది జ్ఞానం ఏమిరా? ఇక్కడి నుంచి స్వామి వివేకానంద కింద, గౌతమ బుద్ధుడి కింద, రామానుజాచార్యుల కింద ఇలాగా ఒక జ్ఞానోదయం కలిగినటువంటి వ్యక్తిగా మారి సెకండ్ ఇయర్లో కాస్త జాగ్రత్తగా వర్క్ చేస్తే ఏమవుతాడు ఈసారి? అవుతాడు. అంటే పాస్ అవ్వగలిగే వాళ్ళు కానీ ఫస్ట్ ఇయర్లో సరిగ్గా చదవరు, అందుకని అలా ఉంటారనమాట. Okay right. ఏమైనా ఇంత మంచి మార్కులు మీరు తెచ్చుకోవడానికి కారణాలు ఏంటి అని అంటే వన్ బై వన్ చూస్తాను. ఫస్ట్ మీ పేరెంట్స్.